Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ అండ్ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సో నిన్నటితో కూడా పోలిస్తే ఈరోజు కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చు. అండ్ ప్రైజెస్ లేని కారణం చేత స్టాక్ అయితే రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుందండి. క్వాలిటీ లేనటువంటి టమోటాలు అయితే సో చాలా అంటే చాలా తక్కువ రేటుకి తీసుకుంటున్నారు. అండ్ కొంచెం మంచి క్వాలిటీ ఉంటే కనుక అవి కొంచెం రేటు వెళ్తున్నాయని చెప్పొచ్చు. సో ఆ కారణం చేత మాత్రమే ఇక్కడ టమోటో స్టాక్ అనేది తగ్గింది. అండ్ మామూలుగా కూడా స్టాక్ అయితే ఇక్కడ లేదండి. బట్ ఉన్న ఉన్నంతలో రా వస్తూ ఉన్నింది కదా, అంటే ముప్పై వేలు యాభై వేలు అంత స్టాక్ అయితే ఉంది. సో క్వాలిటీ లేనటువంటి టమోటాలకి రేటు వెళ్ళడం లేదు కాబట్టి సో స్టాక్ చాలా తగ్గిపోయింది. ఈరోజు టోటల్ టమాటా స్టాకు పద్దెనిమిది వేల బాక్సులు అండి, ఎయిటీన్ థౌజండ్ బాక్సెస్ వచ్చింది ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్.